కనుక సామేలను మీ పార్టీలో అనుబంధం ఎట్లా ఉన్నా కూడా అరే సామేలన్న ఉద్యమకారుడు ఒకసారి ఓటేద్దాం అనే కాడికి నన్ను మదిలో తలుచుకొని ఓటేసారు మీరు కదా.
అంతే.
కాంగ్రెస్ పార్టీకి, ఎంఎల్ పార్టీకి, సిపిఎం పార్టీకి, సిపిఐ పార్టీకి, న్యూ డెమోక్రసీ ఉన్నా తర్వాత లేకపోతే ఎంఎల్ పార్టీ ఉన్నా అందరికీ నేను పేరు పేరున శిల్పకుంట్లకు గడ్డకు వందనం, శిల్పకుంట్ల బిడ్డకు వందనం, శుభాభివందనం.
అందరం కలిసి.
నిజం ఆడ అమరవీరులకు కూడా నా జోహార్.
అవును, మీరు మొదటి రోజు అదే చెప్పారు.
అది కూడా చెప్తున్నా నేను. ఆడ ఉన్న విగ్రహాలకు ఇంకో మాట చెప్పిన మోత్కూరు తెలంగాణ అమరవీరుల స్మారక భవనం కడుతున్నా నేను. తెలంగాణ అమరవీరుల స్మారక భవనం ఇంతవరకు ఎవడు కట్టలే, తెలంగాణలో కట్టలే, నేను ఒక్కనే కడతా ఫస్ట్.
Very good.
అందుకోసమనే మీరు ఇచ్చిన సహాయాన్ని, మీరు ఇచ్చిన మెజార్టీని శిల్పకుంట్ల అనగానే సిర్రెత్తిపోయింది నాకు. చెప్తున్నా కదా, అంత మెజార్టీ ఇచ్చారు మీరు. అందుకోసమనే శిల్పకుంట్లకు మళ్ళీ ఒకసారి పెద్దలకు, చిన్నలకు, అందరికీ, అన్ని పార్టీలకు, అన్ని పార్టీలకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వీలైతే మా ఊరు దత్తత తీసుకో అన్న.
ఏ గైన్ చెప్పేది నువ్వు దత్తత తీసుకున్న కొడుకులు బొదలు కూడా ఏది జాడాలు కూడా తక్కువ బాగు బాగు చేయాలి. మనం చేసే చేయాలి కానీ ఈ దత్తతలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడదు మనం. శిల్పకుంట్లకు ప్రత్యేకంగా చెప్తాను, నాకు ఎరక కష్టమైంది, నిష్ఠూరమైంది, మంచిది, చెడు నాకు తెలుసు. నేను శిల్పకుంటకు వచ్చి 2-3 గంటలు ఉంటాను నేను.
ఉండాలి.
ఉండి అన్ని సమస్యలు విని నేను శిల్పకుంట ఇంకో మాట చెప్పనా, సావులకు బతుకులకు అన్నిటికి వచ్చిన ప్రతి ఊరికి నేను, అందుకనే గుర్తుపెట్టుకుని జనం, లేకపోతే ఎందుకు గుర్తుపెట్టుకుని చెప్పు, పెట్టుకుంటారా?
మీ మీద సానుభూతి, ఆయన మీద అవతల మీద కసి ఉంది, అందుకని.
ఓకే, అందరికి నమస్కారం. ఏ ఈశ్వర్ కార్ పక్కది.
అన్న ఒక
మీరు అందరు నిలబడితే, ఇంకో నేను నిలబడితే మీరు అందరు గడిపోతే వస్తా అమ్మా.
కొంచెం ఇంకా జరుగు.
దూరం ఉండు, ఇంకా దూరం ఉండు, దూరం ఉండు, వెనక్కి వెడల్పు. నేనేం చేస్తాను? గోరింట దీనిలో కనిపించినావు కదా, చాలా సంతోషం. ఆడ నాకేం తెలియదు గోరింట్ల. చెప్పేది విన్నావా? గోరింట్ల కాడ 10 మంది కాళ్ళు మొక్కిన నేను. పెద్దలకు మొక్కి వాళ్ళు ఎవడే ఎంకన్నా ఉండు కదా, వాడిని యునానిమస్ చేయడానికి వానికి విశ్వాసం లేదు.
అవునవును.
2013లో.